దుబాయ్ యువరాణి లతీఫా ఈ కేసుపై ఇప్పటికీ భారత్పై అంతర్జాతీయంగా విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ కూడా భారత్ స్పందన కోరింది. లతీఫాను మీరు కిడ్నాప్ చేశారా అని భారత్ను అడిగింది. కానీ ఇండియా వైపు నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదు. అయితే దుబాయ్ యువరాణి మాత్రం హాలీవుడ్ సినిమాను మించి తన తండ్రి దుబాయ్ రాజైన మహమ్మద్ బిన్ రషీద్ ఆల్ మకుటం నుంచి తప్పించుకునేందుకు పెద్ద సాహసమే చేసింది. తన స్నేహితురాలు జొహైనన్తో కలిసి ఓ చిన్న ఇంజిన్ బోట్లో దుబాయ్లోని ఆమె సెక్యూరిటీ గార్డుల కళ్ళు గప్పి సముద్రంలోకి వచ్చేసింది. బాడీ గార్డ్స్ గుర్తించే లోపే ఆమె అంతర్జాతీయ సముద్ర జలాల్లోకి వచ్చింది. ఒకవేళ బోట్లో డీజిల్ అయిపోతే నింపుకోవడానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. ఏదైనా సాంకేతిక సమస్య వచ్చినా కూడా తెడ్ల సాయంతో, పడవ సాయంతో భారత జలాలను దాటి ఒమన్ తీర ప్రాంతానికి చేరుకోవాలనుకున్నారు. ఎందుకంటే అక్కడే లతీఫా స్నేహితురాలైన జొహైనన్ ఓ ఫ్రెంచ్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ సాయం తీసుకుంది. బ్రిటన్లో ఉండే జొహైనన్ తన స్నేహితురాలు లతీఫాను ఎలాగైనా సరే దేశం దాటించాలి, ఆమె తండ్రి బెదిరింపులు, గృహహింస, గృహ నిర్బంధం నుంచి కాపాడాలి అని అనుకుంది. అందుకే ఫ్రెంచ్ అధికారైన హెర్వే జూబట్ ఒక యాట్తో ఒమన్ తీరంలో సిద్ధంగా ఉన్నాడు. దానికి అమెరికా జెండా కూడా కట్టించాడు. ఎందుకంటే యుఎస్ ఫ్లాగ్ ఉంటే ఆ దేశ భద్రతా సిబ్బంది టచ్ చేయరనేది ఆయన ధైర్యం. లతీఫా కోసం ఆయన తీర ప్రాంతంలో వెయిట్ చేస్తున్నారు. ఇక మరోవైపు సముద్రంలో సాహసం చేస్తోంది లతీఫా. అలల దాటి పెద్దగా లేకున్నా కూడా అసలు బోటు నడపడం ఆమెకు పెద్దగా అనుభవం లేదు. కేవలం తీర ప్రాంతాల్లో సరదాగా నడిపేది. అలాంటి లతీఫా ఆమె స్నేహితురాలు మాత్రం ఇక్కడ ధైర్యం చేశారు. దుబాయ్ రాజుకు తెలిసే లోపే యాడ్ చేరుకుంటే చాలు, ఆ తర్వాత నోస్టామో అనే యాడ్ ద్వారా అమెరికా చేరుకోవాలనుకున్నారు. ఫ్రెంచ్ ఇంటెలిజెన్స్ అధికారి అన్ని రకాల ఏర్పాట్లు చేశాడు. యుఎస్ లో కూడా ఎలాంటి వీసా సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుని డాక్యుమెంట్స్ కూడా సిద్ధం చేసేశాడు. ఇక సముద్రంలోకి వచ్చే ముందే ఫ్రెంచ్ ఆఫీసర్ హెర్వేకి సమాచారం ఇచ్చింది, తాను జోహైనన్ బయలుదేరాము అని. అతను వాళ్ళు చేరుకోగానే వెంటనే యుఎస్ కి తీసుకెళ్లిపోవాలనుకున్నాడు. నడి సముద్రంలో ప్రయాణం సాగుతోంది. అయితే సరిగ్గా గోవా తీర ప్రాంతంకు దగ్గరలోని అంతర్జాతీయ జలాల దగ్గరకు చేరుకుంది లతీఫా బోటు. అక్కడే మన సైనికులు ఒక్కసారిగా ఆ బోటును చుట్టుముట్టారు. అందులో ఓ నేవీ కమాండర్ మీలో లతీఫా ఎవరని అడిగారు. వెంటనే నేనే లతీఫా అని చెప్పింది. తాను ఒమన్ తీర ప్రాంతానికి వెళుతున్నాను, తనను వదిలిపెట్టాలని కోరింది. కానీ భారత సైనికులు మాత్రం ఆమెను వదిలిపెట్టలేదు. నువ్వు దుబాయ్ రాజు కూతురువా అని అడిగారు. ఆమె అవుననడంతో భారత్ షిప్ లోకి తీసుకొచ్చి మర్యాదలు చేశారు. ఇంతలో గంట తర్వాత దుబాయ్కి చెందిన ఓ భారీ షిప్ అక్కడికి చేరుకుంది. అందులో దుబాయ్ సెక్యూరిటీ గార్డులు వచ్చారు. లతీఫాను గుర్తించిన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ లతీఫాను తమతో రావాలని అడిగారు. తాను రానని భీష్మించుకుని కూర్చుంది. నేను మా నాన్న నుంచి తప్పించుకోవడానికే ఇలా వచ్చాను, నేను వేరే దేశంలో నాకు నచ్చినట్లు బ్రతుకుతాను, నన్ను వదిలేయాలని కోరింది. కానీ వాళ్ళు మాత్రం అస్సలు వినలేదు. చాలాసేపటి వరకు బ్రతిమలాడినా కూడా వినలేదు. యువరాణిని టచ్ చేయాలంటే భయపడ్డారు. తనను తానుగా ఆమె రావాలని కోరినా కూడా వినలేదు. దీంతో భారత సైనికులు ఆమెను బలవంతంగా దుబాయ్ రాజుకు చెందిన షిప్పులో ఎక్కించారు. ఆమెతో పాటు జోహైనన్ను కూడా ఆ షిప్పులోకి ఎక్కించారు. ఇది జరిగిన గంటకే అంతర్జాతీయ మీడియాలో వార్తలు రావడం మొదలయ్యాయి. దుబాయ్ యువరాణిని భారత్ కిడ్నాప్ చేసిందని ప్రసారం చేసింది. అంతే, ఆ న్యూస్ కాస్త వైరల్ గా మారింది. అయితే ఆ రోజు సాయంత్రానికి మళ్లీ దుబాయ్ యువరాణిని భారత సైన్యం కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించింది అనే వార్త వచ్చింది. ఆమె స్వేచ్ఛను అడ్డుకుంది. అంతర్జాతీయ జలాల్లో ఎవరైనా ప్రయాణించొచ్చు, కానీ మానవ హక్కులను భారత్ కాలరాసింది. ఒక యువతి జీవితాన్ని నాశనం చేసిందని ఇంటర్నేషనల్ మీడియా ఆరోపించింది. అంతర్జాతీయ జలాల్లో ఎవరు ప్రయాణిస్తే మీకెందుకు, మీ జలాల్లోకి వస్తే అరెస్టు చేయడానికి హక్కు ఉంటుంది, కానీ దుబాయ్ యువరాణిని మీరు తప్పుడు పద్ధతుల్లో ఆ దేశానికి అప్పగించారని ఆరోపించారు. అమెరికా నుంచి యూరప్ వరకు ఎన్నెన్నో కథనాలు వచ్చాయి. ఇంతలో యువరాణి లతీఫా వీడియో కూడా వైరల్గా మారింది. నేను స్వేచ్ఛగా విదేశాల్లో బ్రతకాలనుకున్నాను, నన్ను నా తండ్రి బ్రతకనివ్వడం లేదు, నాతో పాటు నా అక్క పరిస్థితి కూడా ఇంతే, మమ్మల్ని ఓ ఇంట్లో బంధించారు, అక్కడ కనీసం మెడికల్ సదుపాయాలు కూడా లేవు, సరైన భోజనం లేదు, ఆ విల్లాలోనే మేము ఉండాలి, బయటకు రాకుండా బెదిరిస్తున్నారు, శారీరకంగా వేధిస్తున్నారు, మేము విదేశాలకు పారిపోతుంటే భారత సైనికులు అడ్డుకున్నారు, వారి డ్రెస్ చూశాను, వారి షిప్కు భారత జెండా కూడా ఉంది, నన్ను కిడ్నాప్ చేసేందుకు భారత్ ప్రయత్నించిందని ఆరోపించిందామె. ఎంత వివాదం జరిగినా కూడా దీనిపై భారత్ ఎప్పటి వరకు కూడా కామెంట్ చేయలేదు. మరోవైపు దుబాయ్ రాజు షేక్ మహమ్మద్ కూడా భారత్ కిడ్నాప్ చేయలేదన్నారు. కేవలం ఆమె స్నేహితురాలు డబ్బును లాగేందుకు నా కూతురును తప్పుదోవ పట్టించింది, ఆమె ఇప్పుడు భద్రంగా ఉందని చెప్పారు. అయితే దుబాయ్ రాజు లతీఫా స్నేహితురాలైన జోహైనాను జైల్లో వేశారు. కానీ యూకేతో పాటు అంతర్జాతీయంగా ఒత్తిడి రావడంతో జోహైనాను విడుదల చేశారు. కానీ కథ అక్కడితో అస్సలు ముగియలేదు. లండన్ కోర్టులో దుబాయ్ రాజుకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారు ఓ మానవ హక్కుల కార్యకర్త. అందుకు జోహైనాన్ సాక్ష్యంగా ఉంది. ఇంతలోనే దుబాయ్ రాజు షేక్ మహమ్మద్ రెండవ భార్య హయా బింట్ అల్ హుస్సేన్ కేసేసింది. తన భర్త నుంచి నాకు నా పిల్లలకి ప్రాణహాని ఉంది, కావాలంటే మీరు షేక్ మహమ్మద్ నాలుగో భార్య కూతుళ్లైన లతీఫా అలాగే సమీరాల జీవితాలను చూడమని వాదించింది. 2020లో బ్రిటిష్ కోర్టు లతీఫాను తిరిగి దుబాయ్కి అప్పగించడంలో భారత హస్తం ఉందని తీర్పునిచ్చింది. ఇదే విషయంపై ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ కూడా లతీఫా కిడ్నాప్ పై మన దేశ స్పందన కోరింది. కానీ ఇండియా అస్సలు పట్టించుకోలేదు. బ్రిటన్ కోర్టు మాత్రం భారత సైన్యం ఆమెను పట్టుకుందనడానికి ఆధారాలున్నాయని తేల్చింది. కానీ దుబాయ్ తరపున లాయర్ మాత్రం తన కూతురును తాను కాపాడుకునేందుకు తీసుకెళ్లేందుకు హక్కులు కూడా ఉన్నాయని వాదించారు. అయితే జడ్జి మాత్రం కాపాడటానికి బలవంతంగా బంధించడానికి తేడా ఉంది. భారత దళాల నుంచి బలవంతంగా ఆమెను దుబాయ్ ప్రభుత్వ గార్డ్స్ ఆమెను తీసుకెళ్లారు. అక్కడ దుబాయ్లో కూడా లతీఫాను బంధించారు. ఇప్పటి వరకు ఆమె ఎలా ఉందో కూడా ఎవరికీ తెలియదని బ్రిటిష్ కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా లతీఫా ఆమె సోదరిని విడిచిపెట్టాలని దుబాయ్ రాజును కోరింది. వారికి నచ్చినట్లుగా బ్రతకనివ్వాలి, మీ దేశంలో మానవ హక్కులు హరించుకుపోతున్నాయి, మరీ ముఖ్యంగా మహిళలను బందీలుగా చూస్తున్నారని ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఇక అందుకు సమాధానమిచ్చింది దుబాయ్ ప్రభుత్వం. లతీఫా మా దగ్గరే ఉంది, ఆమెను ఎవరూ బంధించలేదు, తనకు నచ్చినట్లుగా జీవిస్తుందని సమాధానమిచ్చింది. అయితే వీడియో ప్రూఫ్ కానీ ఇతర విషయాలు కానీ ఏవి కూడా చూపించలేదు, జస్ట్ మాటలు చెప్పిందంతే. ఒకప్పుడు దుబాయ్ షేక్తో రెండవ భార్య హయాత్ తెగ ఎంజాయ్ చేసింది. దేశ విదేశాల్లో కూడా ఆమె గౌరవం పొందింది. కానీ ఆ తర్వాత భర్తతో విభేదాలు రావడంతో కానీ ఆ తర్వాత భర్తతో విభేదాలు రావడంతో చాకచక్యంగా తన లండన్కి పిల్లల్ని తీసుకెళ్తానని చెప్పి అక్కడే సెటిల్ అయిపోయింది. అంతేకాదు, బ్రిటన్ కోర్టులో దుబాయ్ రాజుకు వ్యతిరేకంగా ఫిర్యాదు కూడా చేసింది. ఆ కారణంగా లండన్ పోలీసులు ఆమెకు భద్రత కూడా కల్పించారు. దుబాయ్ రాజుకు డజన్ మంది పెళ్లాలు, 30 మందికి పైగా పిల్లలు ఉన్నారు. చివరకు తన స్కూల్లో పనిచేసే టీచర్ల నుంచి చదువుకునే టీనేజ్ పిల్లలపై కూడా కన్నేసి మరీ పెళ్లి చేసుకున్నాడు. అలా ఆయన భార్యల లిస్టు పెరుగుతూనే ఉంది. అయితే ఏ భార్య అయినా పిల్లలైనా సరే తనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వారిని ఓ ప్యాలెస్ లో ఉంచేసి బంధిస్తారంతే. అలా వారిని బలవంతంగా జీవించేలా చేస్తాడాయన. ఇక తన దేశంలో ఉంటే మాత్రం రాజభోగాలు అనుభవించడానికి వారికి ఛాన్స్ ఉంటుంది. కానీ లతీఫా సహా చాలా మంది ఆయన కూతుళ్ళు మోడర్న్ గా బ్రతకడానికి ఆశ చూపిస్తున్నారు. దీంతో దుబాయ్ రాజు ఇప్పుడు చాలా వరకు మారాడు. పొట్టి బట్టలు వేసుకోవడం తప్ప అన్నింటికీ ఒప్పుకున్నారు ఆయన. విదేశాల్లో చదువుకు అంగీకరించాడు. ఇక లతీఫా ఇప్పుడు ఎక్కడ ఉన్నదనే విషయం చాలా మందికి తెలియదు. అయితే అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలు రావడంతో 2018లోనే కిడ్నాప్ ఘటన తర్వాత లతీఫా ఇంటికి UN human rights chief Mary Robinson ను ఆహ్వానించారు. అక్కడ లతీఫాతో కలిసి ఆమె భోజనం చేశారు. తనకు ఎలాంటి ఇబ్బంది లేదని లతీఫా కూడా చెప్పింది. ఆ ఫోటోను అంతర్జాతీయ మీడియా కూడా UAE news agency release చేసింది. అయితే 2020లో ఇలానే తన తండ్రి నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించి విఫలమైంది. ఎయిర్పోర్ట్లోనే ఆమెను అదుపులోకి తీసుకుని దుబాయ్ పోలీసులు రాజుకు అప్పగించారు. ఇక ఆ తర్వాత 2021లో కూడా లతీఫా తండ్రి అదుపులోనే ఉందని, ఆమెను ఓ చోట బంధించారని వార్తలొచ్చాయి. కానీ దుబాయ్ సర్కారు మాత్రం ఆమెను ఎవరూ బంధించలేదు, తన ఇంట్లో తానుందని బుకాయించింది. అయితే రహస్యంగా చిత్రీకరించిన ఓ వీడియో ద్వారా ఆమె బయటకొచ్చింది. ఎలాంటి న్యాయం, ఆరోగ్య సాయం లేకుండా ఆమె ఓ ఇంట్లో ఉన్నట్లు తేలింది. కేవలం పోలీసుల రక్షణలోనే లతీఫా ఉంది. ఇంటి చుట్టూ గార్డ్స్ ఉన్నారు. మొత్తానికి బందీగానే ఉంచారనేది ఆ వీడియో ద్వారా తేలింది. దీంతో అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. మోడర్న్ సిటీకి రాజైన మీరు ఇలా చేయడం పద్ధతి కాదు, ఆమెను మీడియా ముందు ప్రవేశపెట్టాలని కోరారు. కానీ ఆయన పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆమెను స్పెయిన్కి పంపినట్లు వార్తలు వచ్చాయి. లతీఫాకు నచ్చినట్లుగా స్పెయిన్లోని రాజు ఇంట్లోనే ఆమెను ఉంచినట్లు తెలిసింది. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ లో కూడా స్పెయిన్లోని మ్యాడ్రిడ్ ఎయిర్పోర్ట్ లో షాపింగ్ చేస్తున్న ఫోటోలు బయటకొచ్చాయి. ఐస్లాండ్ దేశంలోని ఫోటోలు కూడా మీడియాలో దర్శనమిచ్చాయి. చివరకు ప్యారిస్ లో ఆమె మరోసారి యుఎన్ మానవ హక్కుల చీఫ్ మిచెల్లే బ్యాచ్లెట్ తో కలిసి కనిపించారు. ఈసారి మీడియాను ఆహ్వానించి నన్నెవరూ బంధించలేదు, నాకు నచ్చినట్లుగానే నేను ఇప్పుడు బ్రతుకుతున్నాను, మా నాన్న నన్ను స్వేచ్ఛగా బ్రతకమన్నాడనే అర్థం చెప్పారు ఆమె. 40 ఏళ్ల వయసున్న లతీఫా ఇప్పుడు స్పెయిన్ లో తన సోదరితో కలిసి జీవిస్తుందని సమాచారం. అలా సంచలనం సృష్టించిన దుబాయ్ యువరాణి లతీఫా కథకు శుభం కార్డు పడింది. కానీ ఆ రోజు కానీ ఇండియా సాయం చేయకపోతే ఈ రోజు లండన్లో ఉండేది లతీఫా. కానీ దుబాయ్ రాజుకు మనం సాయం చేసినందుకు మన చట్టాల నుంచి తప్పించుకుని తిరుగుతున్న అక్రమ ఆయుధాల డీలర్ క్రిస్టియన్ మైకేల్ ను భారత్కు అప్పగించాడు దుబాయ్ రాజు. నేరస్తులను భారత్కు అప్పగిస్తానని భారత్కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడనే వార్తలు కూడా వచ్చాయి. తన కూతురును భారత్ తనకు అప్పగించిందనే కృతజ్ఞతతో భారత్కు మరింత సన్నిహితంగా మారాడు దుబాయ్ రాజు. అందుకే భారత్పై యువరాణి లతీఫా కిడ్నాప్ విషయంలో అంతర్జాతీయంగా విమర్శలు మాత్రం తగ్గడం లేదు. ప్రస్తుతానికి వివాదం సద్దుమనగడంతో ఈ గొడవ ముగిసిందని చెప్పొచ్చు.
అలా దుబాయ్ రాణి కథ ఓ పెద్ద డ్రామాగా ముగిసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow ఉండాలి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.